నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలం అంకుశాపూర్ గ్రామంలో శ్రీ పిట్టల శ్రీశైలం గారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ అతను సేంద్రియ ఎరువులు వాడుతూ చక్కనైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు పండిస్తూ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న ప్రజలకు, దూర ప్రాంతాల్లో ఎవరైనా అవసరం ఉన్న వారికైతే దూర ప్రాంతాల వారికి కూడా అందివ్వడానికి ఈ కూరగాయల క్షేత్రాన్ని నిర్వహిస్తుండు. అయితే ఈ నిర్వహణ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఆ నిర్వహణలో భాగంగా ఏమేమి కూరగాయలు, ఆకుకూరలు పండిస్తుండ్రు, ఆ విషయాలన్నింటినీ ఆ అడుగుదాము. అయితే ఈ రోజు సార్ డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది దాకా బుక్ ఫేర్ నడుస్తుంది అక్కడ. అక్కడికి వెళ్ళాడు మేము ఇక్కడ రావడం వల్ల. అయితే ఈ రోజు వారి సతీమణి పిట్టల కృష్ణవేణి గారు ఉన్నారు. వారితో అడిగి ఆ వారు కూడా అతనితోటి ఆ కలిసి ఈ యొక్క క్షేత్రస్థాయిలో పనిచేస్తుంటది కాబట్టి ఆమెతోటి అడిగేసి ఆమె అనుభవాలు తెలుసుకుందాము. ఈ పంటలు పండించడము, అలాగే వాటిని ఎవరెవరికి అందిస్తుంటారు అని చెప్పేసి ఆ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాము. నమస్తే అమ్మా.
నమస్తే.
ఆ చెప్పండి అమ్మా, ఇప్పుడు మీరు ఈ వ్యవసాయ క్షేత్రంలో ఆ ఎప్పటి నుంచి ఇండ్లకు అడుగు పెట్టారు, మీ సార్ కానీ మీరు కానీ?
సిక్స్ మంత్స్ అవుతుంది సార్ ఈ ఫామ్.
సిక్స్ మంత్స్. ఆహా, ఈ పామ. అయితే మీరు ఇంకొక అంటే ఇది కానీ ఇది కాకుండా ఇంకా వేరే నుంచి స్టార్ట్ చేశారు, ఏమేం పంటలు పెట్టారు? మేము విన్నాము చక్కని ఆకుకూరలు వేసేసి ఈ అందరికీ అందిస్తుంటారు అని చెప్పేసి. అయితే అందిస్తున్న క్రమంలో ఇక్కడనే తోట దగ్గరికి వచ్చేసి వాళ్ళు కొనుక్కపోతున్నారు, ఎందుకంటే సేంద్రియ ఎరువులు వేసేసేసి ఆ పండిస్తున్నారు, చక్కని పంటలు ఉంటాయి అని చెప్పేసి ఆకుకూరలు అని అని చెప్పి విన్నారు. కాబట్టి మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏమేం పంటలు పెడుతుండ్రు, వాటిపైన ఒకసారి వివరణ ఇవ్వండి అమ్మా.
ఇది తీసుకొని సిక్స్ మంత్స్ అవుతుంది సార్.
ఓకే
ఇక్కడ అన్ని ఆకుకూరలు కోసమే పెట్టినాము. అట్లానే కొన్ని కాయగూరలు కూడా పెట్టినాము.
ఓకే
ఆకుకూరలు ఎప్పుడు ఉంటాయి, కాయగూరలు కూడా ఉంటాయి.
ఓకే. ఏమేమి ఆకుకూరలు వేస్తారు, ఏమో కూరగాయలు, అదే ఈ కూరగాయలు వేస్తారు, అవన్నీ గురించి ఒక్కసారి చెప్పండి.
ఆ, మెంతి కూర, ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, పుదీనా, సోయ్ కూర, బచ్చలి, అట్లనే పుంటి కూర, ఇది అమెరికన్ అది పాలకూర, అది ఇంకా బా లెట్యూస్ అట్లాంటివి కూడా వెరైటీలు ఉన్నాయి.
ఓకే. అందులో చూశాను విదేశీ పంటలు కూడా వేస్తుంటారు అని చెప్పేసి, అదేనా లెట్టీస్, ఇంకా ఏదో బ్రోకోలీ, బ్రోకోలీ.
ఆ, ఆ, బ్రోకోలీనా బ్రోకోలీన్ అది ఉంది. ఇక్కడ అమెరికన్ స్పినాచ్ అది రెజిలినా అది ఉంది.
ఓకే ఓకే.
పుంటి కూర, సుక్క కూర, మళ్ళీ ఉల్లిగడ్డ, పసుపు, అల్లం,
అంటే రకరకాల ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
బీట్రూట్, క్యారెట్, ముల్లంగి, అట్లానే చెరుకు, ఈ ఈ బొబ్బర్లు, కందులు అట్లాంటివి కూడా, పెసర్లు, ఈ కాకరకాయ, బోడ కాకరకాయ, అన్ని కూరగాయలు, టమాటా, వంకాయ, పొట్లకాయ, ఆనంకాయ అన్నీ ఉన్నాయి సార్.
ఆ, అచ్చా, ఓకే, ఆహా, ఓకే, ఆహా. మొత్తం మీద ఆ,
అట్లా అట్లనే నీడ కోసం మధ్యలో ఇంకా ఈ పప్పాయ, ముల్లంగి ఇప్పుడు ఎండాకాలం కదా, అట్లనే ఒక మధ్య మధ్యలో బెడ్ల మధ్యలో అవి కూడా అన్ని మునగ చెట్లు ఉన్నాయి, పొప్పడి చెట్లు ఉన్నాయి.
ఆ, ఆ. మునగ కూడా పెట్టినట్టు కదమ్మా? ఆ, ఓకే ఓకే. ఇట్లా మొత్తం మీద అన్ని కూరగాయలకు ఆకుకూరలకు సంబంధించినటువంటి పంటలు పండిస్తున్నారు, అంతేనా?
ఉమ్, ఉమ్.
అయితే మీరు ఇక్కడికే వచ్చి వాళ్ళు ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చి కొనుక్కపోతుంటారని విన్నాను, నిజమేనా?
ఆ, ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు దూరం నుంచి.
అంటే ఎక్కడ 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 వస్తారు తెలుసుకోవచ్చా?
ఆ, ఈ అంబర్పేట, ఎల్బీ నగర్, హయత్ నగర్, వరంగల్, సైరాబాద్ అక్కడ.
ఆ, ఉమ్. అక్కడి నుంచి కూడా వచ్చి తీసుకుపోతారా?
ఆ, వచ్చి తీసుకెళ్తారు.
అమ్మ.
వారానికి ఒకసారి వచ్చి తీసుకెళ్తారు.
ఆ, అద్భుతం. అంటే సిటీలలో అయితే మామూలుగా ప్రతిరోజు ఒక్కొక్క దగ్గర సంత పడుతుంటది, అక్కడ తీసుకుని ఆ, పెట్టుకుంటుంటారు, ఆ, తీసుకుపోయి ఫ్రిడ్జ్లలో. వీళ్ళు అంత దూరంకి వెళ్ళి వచ్చి మీ వ్యవసాయ క్షేత్రానికి వచ్చి తీసుకుపోతున్నారంటే బ్రహ్మాండం మరి. అయితే ఇప్పుడు ఆ, మనము ఇంకా ఎన్ని ఎకరాలు ఉందమ్మా ఇది మొత్తం మీద?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలలో ఈ ఆకుకూరలు, కూరగాయలు అంతేనా?
ఆ, ఇక్కడ ఇటు సైడ్ వన్ ఎకర్, ఇటు సైడ్ వన్ ఎకర్ ఉంది.
ఆ,
దీంట్లో మొత్తం ఆకుకూరలు, ఇటు కాయగూరలు.
కూరగాయలు కూరగాయలు.
ఆ, మళ్ళా కింద రెండు ఎకరాలు.
ఆ, మీరు వరి వరి గురించి ఏం ప్రిపేర్ చేయాలి? వరి పంటలు ఏమైనా?
ఆ, వరికి వ్యతిరేకం కాబట్టి ఆ పొలం రెడీగా ఉంది.
ఆహా,
దాంట్లో కూడా ఇవి ఆకుకూరలు పెట్టింది.
ఓకే. సో మరి ఇది ఆకుకూరలు అంటే కట్టలు కట్టి మీరు పెట్టేసి రెడీగా పెడతారా? వాళ్ళు వచ్చినాకనే కట్ చేసి ఎంత కావాలి?
వాళ్ళు వచ్చినాకనే కట్ చేసి వేడి చేసి ఇచ్చేస్తాం.
అవునా?
ఉమ్.
ఆహా, అది బాగుంది. ఇంతవరకు ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా వాళ్ళు రాకముందుకే కట్ చేసి పెట్టేసి అక్కడ పెట్టేసి వచ్చినప్పుడు తీస్తుంటారు కదా.
ఆ, లేదు, వచ్చినాక ఏమేమి కావాలి అడిగి వేడి చేసి ఇచ్చేస్తాం.
ఇది మ్మ్హ. ఇది నూతన శకమే. ఎందుకంటే వాళ్ళు వచ్చినాక వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకు ఇవ్వడం అనేది అద్భుతం ఇది. ఆ, అయితే ఇదేందమ్మా ఇది? సీత లక్ష్మణ ఫలమా?
ఇది లక్ష్మణ ఫలం.
Okay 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 okay. అయితే ఇది ఏం బెడ్ ఎట్లా పెట్టారు?
ఇది ఎరువు మామూలు లైట్ వెయిట్ అంతే, మనం రెడీ చేసుకున్నది కంపోస్ట్ కాదు.
అంతేనా? ఆహాహా. ఇది ప్లాస్టిక్ డబ్బా ఏం కాదు కదా?
ఇక్కడ క్యారెట్ ఉంది,
ఆంగ్ల ఓకే. మళ్ళీ ఇదేందమ్మా?
తులసి, మింటు తులసి,
ఓకే
ఇక్కడ మెంతి,
ఓకే.
ఇట్లనే ఎర్ర తోటకూర, ఆ, సోయి కూర,
ఇది ఎర్ర తోట కూడా. ఆ, ఓకే. ఆ.
పుదీనా.
ఉమ్.
స్వీట్ అదే మౌరంగడ్డ, sweet potato.
అదేంటమ్మా? Okay okay right. మళ్ళీ ఆటోమేటిక్గా పుదీనా,
పుదీనా. ఇది పుంటి కూర అయిపోయింది.
పుంటి కూర కాయలు అంతే కదా.
కాయలు ఆ, కాయలు కాయలు ఉమ్, ఇది అమెరికన్, అది బ్రెజిలియన్ స్పినాచ్.
పుంటి కూర అయిపోయింది, ఆకులు తీసేసిండ్రు, కాయలు ఉన్నాయి. స్పినాక్.
ఉమ్,
అంటే విదేశీ పంటల్లో భాగంగా ఇది స్పినాక్ అమెరికాలో బాగా ఎక్కువ వాడుతుంటారు ఇది, అంతేనా?
ఆ,
ఇది వాటప్పుడు ఉల్వనా? ఇది ఉల్వది ఇది.
ఉలువ ఉలువ మళ్ళీ పుదీనా.
ఓకే.
ఇది బ్రకోలీ, అక్కడ లెట్యూస్ ఉంది.
ఆహాహా, అది లెట్యూస్. అంటే విదేశీ పంటల్లో భాగంగా వీటి కూడా బ్రకోలీ అంటే లెట్యూస్ కూడా వేస్తుండ్రు ఇక్కడ.
ఆ, ఆ, వేస్తున్నాం.
ఓకే అమ్మా. అమ్మగారు ఇందులో ఏమేమి వేసిండ్రు? ఏమైనా పసుపు కనబడుతుంది, ఏమేమి ఉన్నాయి చెప్పండి.
ఇది పసుపు పసుపు మధ్యలో ముల్లంగి, అట్లానే ఎర్ర తోటకూర కూడా మధ్యలో పెట్టినాం. ఇది ముల్లంగి.
ఓకే, ఇది ముల్లంగి కదా, రైట్.
ఆ, ముల్లంగి.
ఇది ఏమంటారు, ఉల్లి పొరక వేశారు.
మళ్ళీ ఉల్లి పొరక, ఆ, మళ్ళీ బీట్రూట్
ఆ మధ్యలో మధ్యలో బీట్రూట్. ఓకే,
అట్లా.
ఈ మధ్యలో ఈ అరటి చెట్లు కూడా పెట్టినట్టు.
ఆ, పెట్టింది.
ఆహా, బాగుంది.
ఇది పొట్లకాయ చెట్టు. ఇంకా అక్కడ చాలా ఉంది ఇట్లా పైకి పాకి, ఇదేమో కింద
అచ్చా అచ్చా అచ్చా. ఆహా, పొట్లకాయ పొట్లకాయలు వీడియోలో చూస్తున్నా, పొట్లకాయలు కింద కూడా ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి ఇంకా.
సరే, ఓకే ఓకే, చూద్దాము.
అక్కడ పాకి ఉన్నాయి సార్ పైన ఫస్ట్ బెడ్ లో ఉంది. ఇది అందులో చెరుకులు ఉండే పోయినట్టుంది, అది అయిపోయింది.
పోయిందా? సరే సరే.
ఈ బెడ్లన్నీ మళ్ళీ ఫ్రెష్ గా చేసేస్తున్నారు.
వావ్, సూపర్ ఉంది. ఈ పపాయ బాగుంది. నేను చేసే ఈ మధ్య ఒక డాక్టర్ గారు పాపాయ బాగా పెంచాడు, ముప్పై ఇరవై ఎకరాలు వేసిండు అక్కడ.
ఆ, మేము అక్కడ ఎనిమిది ఎకరాలలో ఫస్ట్ పప్పాయనే పెట్టినాం, మొన్న రాలేదు.
మెదక్
ఇది పిండి కూర.
పిండి కూర మంచిగా వంట చేసుకొని కూర వండుకొని తింటే చాలా సంబరంగా ఉంటుంది, అంతే కదా.
ఉమ్.
ఓకే, ఇదే ఎంతమ్మా? ఇదే ఏమంటారు బీట్రూట్, బీట్రూట్.
ఇది ఇది కూడా అదే, ఇది బీట్రూట్. దీంట్లో మధ్యలో ఇది బెండకాయ చెట్లు, పసుపు అన్ని.
Okay okay okay
ఇది బచ్చలి కూర, కూర బచ్చలి.
ఓకే.
ఇక్కడ సుక్క కూర, అక్కడ లాస్ట్ ఎక్కువ ఉంది.
ఇది సుక్కకూర.
ఇది పొనగంటి కూర.
ఓకే, ఇంకా
ఇది క్యాబేజీ, క్యాబేజీ
ఇదమ్మా, ఇది చెరుకు.
చెరుకు.
చెరుకు ఇది ఎన్ని రోజుల పంట? మామూలుగా ఒక రెండు మూడు నెలలు అయిపోయిందా?
ఇది పెట్టి రెండు మూడు నెలలు అయింది.
ఓకే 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 సరే.
మంత్స్.
చూపెట్టు.
ఇది క్యాబేజీ.
Okay right.
దీంట్లో ఎర్రబెండ సార్, పోయి అయిపోయింది.
ఆహాహా, ఎర్ర బెండకాయలు కూడా వేశారు.
దీంట్లో మొత్తం ఎర్రబెండ సైడ్ పంట.
అచ్చా అచ్చా. టమాటా అంటే ఇది పాపాయనే కదా ఇక.
ఇది పప్పాయి చెట్టు సార్. ఈ బెడ్ బెడ్ మొత్తం నాటు టమాటా.
ఆహా, ఇది మొత్తం టమాటా, నాటు టమాటా అంటే ఇప్పుడు మామూలుగా ఈ మధ్య ఎక్కడైనా ఎస్ నువ్వు అన్నది.
ఈ నాటు టమాటా మంచి టేస్ట్, పల్చగా ఉంటది తోలు, పుల్లగా మంచి టేస్ట్ ఉంటది అట్లా.
ఆహాహా,
కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు.
Okay right. ఇదమ్మా, ఇది ఒక పూలది ఏదో ఉన్నది.
చామంతులు పెట్టినాం సార్, రెండు మూడు రకాలు. గుమ్మడి గుమ్మడి చెట్లు
గుమ్మడి చెట్లు ఇవి. గుమ్మడికాయలు మరి సేల్స్ అంటే ఇవ్వ ఇవ్వబడ్డదా ఎప్పటి నుంచి?
కొన్ని కొంచెం ఎక్కువ కాలేదు, కొన్ని సేల్.
పర్లేదు. ఇది కూర కూడా వండుకుంటారు కదా, కూర కూడా వండుకుంటారు, దిష్టికి కట్టుకుంటారు కదా మన అదేంది దీపాలు కొట్టేదా ఇది?
కూర ఇది కొట్టేది సార్. ఇది బూడి పైన కట్టేది బూడిది గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ ఇది ఓన్లీ కొట్ అంటే ఇప్పుడు ఇది కూర వండుకునేదా కాదా?
ఇది కొట్టేది, కూర వండుకునేది, కొట్టేది.
కొట్టేది. రైట్, ఓకే, ముందుకెళ్దాం రండి.
ఇది కూడా నాటు టమాటానే ఈ బెడ్.
Okay okay
ఈ మునగ చెట్లు బొప్పాయి వచ్చేటట్లు తీసుకోండి.
okay right. బెడ్ల పైన ఏమేమి వేశారమ్మా?
మళ్ళీ విత్తనాలు వేసినాం అన్నీ.
ఆల్రెడీ వేసేసారా? అంటే ఇప్పుడు పాపాయ ఉంది పెద్ద చెట్టు, ప్లస్ పసుపు ఉంది, ఇంకా
ఆల్రెడీ వేరేటి ఉంటే తీసేసి మళ్ళీ ఫ్రెష్గా
ఫ్రెష్గా మళ్ళీ వేసేసారు. అంటే ఓకే, మళ్ళీ అయిపో అయిపోతుంటేనే మళ్ళీ వేరే మార్చడమే.
మళ్ళీ ఎంబటే ఎంబటే ఫ్రెష్గా బెడ్ చేసి మళ్ళీ విత్తనాలు వేస్తూనే ఉంటాం.
ఓకేనా? ఓకే అమ్మా, ఇంకా ఇంకా మిగతా ఏమున్నాయో చూద్దాం రండి.
ఇక్కడ మెంతి వేసినాం వస్తాను.
ఇదేందమ్మా?
మెంతి కూర సార్ ఇది.
ఇది మెంతి. చూడండి, ఆ అంటే ఇప్పుడు మనకంటే పెద్దవాళ్ళకి తెలుసు కానీ స్కూల్ పిల్లల వాళ్ళకు చెప్తూ ఉండాలి కదా, మెంతం వేస్తే ఎలా వస్తుంది, ఆ చూసినంతనే ఆకులు రెండు ఆకులు, తర్వాత రెండు మూడు నాలుగు ఐదు ఆకులు ఇట్లా ఆ విధంగా చూపిస్తుంటాం కదా.
మెంతి ఇప్పుడు మధ్యలో బాగుంది.
చూసినట్టయితే ఆనందంగా ఉంది కళ్ళకు. సరే, ఇంకా ఇంకా కొన్ని కొన్ని పంటలు, ఇంకా ఎక్స్ట్రా పంటలు చూద్దాం రండి.
ఇది బొబ్బర బొబ్బర ఇది బొబ్బర చెట్లు.
చూడండి ఈ బొబ్బర, చూడండి ఈ బొబ్బర్లు. Okay next.
ఇది మిర్చి గ్రీన్ కలర్ ఇది.
ఓకే, మిర్చి పంట. ఓకే, ఇదంతా లేని మొత్తం మిర్చి.
ఎక్కువ కారం ఉంటది ఇది.
ఇందులో ఒక వంకాయలు కొన్ని వేసారా?
ఆ! వంకాయ చెట్లు చాలా ఉండే. అక్కడ అన్ని తీసేసినాము.
ఓకే.
ఇవి కూడా మళ్ళీ తీసి ఫ్రెష్‌గా పెడుతున్నాము.
ఇక్కడ కాకరకాయ ఉన్నట్టు, అంటే ఇది పర్లేదు చెప్పండి,
ఆ! కాకర, బీర చెట్లు, కాకర చెట్లు ఉండే. బీర అయిపోయింది.
రన్నింగ్ అవుతుంది కదా. చూసినారు కదా, మేడం చెప్తున్నారు కదా, ఇది కాకర చెట్లు, అది చాలా రోజులు అయింది.
ఇటు
ఇది అంటే అయిపోయే టైంకి వచ్చేసింది.
బీర చెట్లు, కాకర.
Okay right. ఇలాగే ఏంట చిక్కుడు పంట.
చిక్కుడు.
ఓకే, చిక్కుడు పంట ఇక్కడ. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ అక్కడక్కడ పాదులు పెట్టినట్టు గుమ్మడి పాదులు, గుమ్మడి పాదులు.
ఇది కూడా గుమ్ గుమ్మడి గుమ్మడి.
ఓకే, అలాగే ఇప్పుడు చూసి కాకర కాకర పాదులు బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఇది కాకర. ఇది కూడా. హ్మ్.
అలాగే మిర్చి పాదులు కూడా, మిర్చి పాదులు కూడా ఉన్నాయి ఇక్కడ.
మధ్యలో మిర్చి. ఇది వైట్ కాకరకాయ సార్.
ఆహా, ఇప్పటిదాకా మనం చూసినాము కదా, అక్కడ ఈ గ్రీన్ కాకర ఉన్నది కదా, ఇదేమొచ్చేసి వైట్ కాకర, ఇది వైట్ కాకర ఉన్నది ఇక్కడ.
అక్కడ కట్ చేసుకొచ్చింది. వై ఇది వైట్.
కొన్ని పాదులేమో అది గ్రీన్ పెట్టారు, కొన్ని వైట్ పెట్టారు, అంతే కదా.
ఆ! వైట్. ఆ!
ఓకే అమ్మా, చెప్పమ్మా, ఈ షెడ్ దేని గురించి వేస్తున్నారు?
నాటుకోళ్ళ గురించి సార్.
నాటుకోళ్ళు.
హ్మ్.
ఆహా, ఇలా అంటే ఇంట్లో బయటకు తీయరా, ఇంట్లోనే పెట్టేస్తారా ఎప్పటికీ రెగ్యులర్ గా?
ఆ! అంటే వా ఇట్లా లోపట ఇట్లా బయటకొచ్చి ఇట్లా తిరుగుతాయి. మళ్ళా లోపటకెళ్తాయి.
అదే లోపల లోపల.
అక్కడ లోపట ఉంది ఇంకోటి క్లోజ్.
అచ్చా అచ్చా అచ్చా.
క్లోజింగ్.
ఆహాహా. రాత్రి అయితే అందులోకి వెళ్ళిపోతాయి, మిగతా టైంలో ఈ లో ఈ ప్లేస్ లో తిరుగుతాయి, కానీ టోటల్ గా బయటకు అయితే రావు, అంతే కదా.
ఆ! మీ ఆ! తిరుగు ఆ!
Right right right. అంటే కోళ్ళు కూడా అమ్మచ్చా, అమ్ముతారు కదా.
నాటుకోళ్ళా?
ఓకే సరే.
గుడ్లు అమ్మడానికి. ఇది వేరే సబ్జీ తులసి అనుకుంటా సార్ ఇది.
ఇది తులసి ఒక రక సబ్జీ అంటే పూలల్లో కడతా ఉంటారు కదా, పూలల్ల కల్లా తులసేనా?
లేదు. తులసే. హ్మ్.
ఇది ఒక రకమైనటువంటి తులసి. తెలుసు కదా మన అఖండ భారతదేశంలో తులసి చెట్టుకు ఉన్నటువంటి వాల్యూ ఎటువంటిదో. సరే, ఇక ముందుకెళ్దాం రండి. ఇలాంటి సపోటాలు చాలా ఉన్నాయి. అయితే ఇక్కడైతే ఒకటి మనం చూస్తున్నాము, ఇంకా ఖాతా వేయడానికి రెడీగా ఉన్నది. ఆహా, అలాంటి తీసుకో పిట్టల కూతురు.
ఇది బోడ కాకరకాయ సార్ ఇది.
అదేంటమ్మా? బోడకాకరకాయ. మనకు తెలుసు కదా బోడకాకరకాయ మరి మార్కెట్ లో మాత్రం అక్క ఎక్కువ రేట్ పలుకుతూ ఉంటది.
ఆ కాకరకాయ.
ఎందుకు అంటే చక్కని పోషకాలు ఉంటాయని చెప్పేసి చెప్తుంటారు. ఓకే, ఇది చక్కని పంట. మరి ఇది ఇంకా ఏమేమి ఉన్నాయో చూడండి.
ఇది చెమ్మకాయ చెట్టు.
చెమ్మకాయ అమ్మ, ఈ కూర వండుకుంటారు, బాగా బాగుంటది.
హ్మ్. ఇది చెట్టు. ఆ!
ఓకే, రైట్ రైట్ రైట్.
మంచి టేస్ట్ ఉంటది.
చూశారు కదా, ఇది మింటు తులసి, మింటు తులసి, మింటు తులసి ఇట్లా తిన్నంతనే
మింటి తులసి.
ఖతర్నాక్ ఘాట్ అంటే అంతకుముందు చిన్నప్పుడు మేమైతే చూసాము, తెల్లటి గోళీలు ఉండేది కదా రౌండ్ గా, మింట్ పెప్పర్మింట్ అని. అదే సేమ్ ఘాటు ఖతర్నాక్ ఉన్నది. మేడం గారు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు అంటే ఆ సర్ది కానీ లేకపోతే ఏమంటారు అంటే జ్వరము అలాంటి అన్ని మటమాయమైతాయి అని చెప్పేసి.
జ్వరము, సర్ది అన్నీ పోతాయి.
న్యాచురల్ అంటే ఆ ఆయుర్వేదం మందులు ఎంత చక్కగా ఉండేటివో మనకు తెలుసు కదా. ఆయుర్వేద మన వేదాలలో అధర్వణ వేదం అనేది ఒకటి ఉన్నది. ఆ అధర్వణ వేదాన్ని అంతా ఆయుర్వేదం గురించే ఉన్నది. దాన్ని ఏమో పైసల వాళ్ళు ఎత్తుకపోయి వాళ్ళు వాడుతున్నారు. మా దగ్గరనేమో ఏం చేస్తున్నాం, ఆ ఇంగ్లీష్ మందులు ఏం చెప్తే వాళ్ళు అది తింటా ఉన్నాం. అందు గురించి దాని గురించి ఇంకా చర్చ చాలా జరగాలి, మళ్ళీ మాట్లాడతాం దాని గురించి. ఇది పొట్లకాయ, స్నేక్ గార్డ్, ఓకేనా? రైట్. ఇంకోటి అది నేతి బీరకాయ, ఓకేనా? ఓ అంటే అది దాని గురించి ఏంది, మన మన బీరకాయ లాగానే ఉంటుందా సేమ్, అంతేనా?
టేస్ట్ వేరే ఉంటుంది.
వేరు ఉంటుందా కొద్దిగా? ఓకే అమ్మా, రండి,
నెయ్యి వాసన వస్తుంది.
కమండి. చెప్పండి అమ్మా, ఇది ఏమంటారు దీన్ని?
Azolla sir.
Azolla. Azolla దేనికి ఉపయోగిస్తారు? ఇది చేసే విధానం ఏమన్నా దానిపైన వివరణ వివరణ ఇవ్వగలుగుతారా?
ఇది చెట్లకు, కోడిలకి, బర్రెలకి, ఆవులకి ఇస్తారు సార్. ఇది
పోషకాలతో కూడుకున్నటువంటి ఒక ఇది ఏమంటారు, ఇది మొక్క అంటారా, పదార్థం అంటారా, ఏమంటారు ఇది? అంతేనా? అజోలా
వాటర్ అజోలా వాటర్లోనే అది పెరుగుతుంటుంది.
అంతేనా?
వాటర్ ఫ్రెష్గా చేస్తూ ఉండాలి, నీళ్ళు పట్టాలి రోజు.
ఆహా
దాంట్లో పేడ, మట్టి కలిపి ఆ ద్రావణం పోయాలి. మట్ అడుగుకు పిప్పి అటే పోవాలి. ఆ లిక్విడ్ ఇందులో పోయాలి.
ఇక్కడ వస్తే ఇట్లా స్టార్టింగ్లో ఇలా ఉండదు, గ్రీనరీగా ఉండదు, అంతేనా?
ఉంటుంది.
గ్రీన్గానే ఉంటుంది అప్పుడు కూడా.
దాంట్లో పోయి వాటర్లో పోసినాం అది.
ఆహా. అయితే ఇప్పుడు పెద్దగా పెరుగుతుందా?
పేడ, మట్టి
ఎంత ఎట్లా ఏ పొ
ఇదే పెరుగుతూనే ఉంటుంది. ఇంకా వాటర్ రోజు అయిపోయిన కొద్దిగా పట్టాలి ఫ్రెష్ వాటర్.
ఎన్ని రోజులకు మనం యూజ్ చేసుకోవాలి అంటే?
ఇది పెరుగుతూనే ఉంటుంది. ఇట్లనే చేసుకొని చేసుకోవాలి.
అవునా? ఇప్పుడు ఎవరికి ఇవి ఎవరెవరికి యూజ్ చేసుకుంటారు ఇది? దేనికి ఒక్కసారి మళ్ళీ క్లారిటీ ఏమో.
ఇది చెట్లకు వేయడానికి, కోడిలకి, ఆవులకి, చేపలకి
ఆహాహా ఆహా. వాటికి అవి తింటాయి ఇవన్నీ, అంతేనా? ఇప్పుడు కోళ్ళు తింటాయి ఇవి?
తింటాయి.
కోళ్ళు తింటాయి, చేపలు తింటాయి, ఇంకా ఈ మొక్కలకు కూడా, ఆవులు కూడా తింటాయి.
ఆవులు,
మొక్కలకి గిక్కలకి ఏం వాడరు కదా?
మొక్కలకి వాడతాం.
మొ వాడతారా ఇది కూడా? మొక్కలకి ఎలా వేస్తారు మరి?
దీన్ని ఎరువులో.
ఎరువులో కలిపేసి వేస్తారా? ఓకే ఓకే. అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే కొత్తగా చూడలేదు నేను ఇంతవరకు, అందు గురించి మిమ్మల్ని అడగటం వచ్చింది. సరే అమ్మా, ఓకే, thank you. ఇది చెప్పండి అమ్మా, ఈ గుమ్మడికాయలన్నీ తెంపేసి ఇక్కడ పెట్టిండ్రు, ఏం పర్పస్లా ఇది?
విత్తనాలు తీసుకోవడానికి.
ఓకే, ఎండిపోయినది విత్తనాలు మళ్ళీ సేకరించుకొని మళ్ళీ మనం వేసుకోవడానికి ఇది సమాయత్తం చేస్తారు, అంతేనా?
అంతే.
Okay, right. ఇంకా చెప్పండి అమ్మా, ఇది ఏంది? ఇది ట్రైలర్లో ఇది ఒకటి మొక్క ఏదో కట్ చేసి పెట్టినట్టు, దేని ఏమంటారు ఇది?
బచ్చలి కాడలు సార్ అవి.
బచ్చల కాడలా?
ఆ,
బచ్చల కాడలు. ఆహా, ఇక్కడ చూసినట్లయితే బచ్చలి ఆల్రెడీ మొక్క చిగురు వస్తూనే ఉన్నది. ఇలా పెట్టేసి అక్కడ మళ్ళా పాదులు నాటుతారు, నాటిన తర్వాత అది పెరిగిపోతుంది.
ఆ,
ఓకేనా? రైట్ అమ్మా. చూశారు కదా, ఇక్కడ ఎవరైతే రిక్వైర్మెంట్ ఏమైనా ఉన్నదో ఫోన్ చేసి చెప్తుంటారో, వాళ్ళు వస్తున్నాం తీసుకుపోతామని చెప్పినప్పుడైతే ఇక్కడ తీసి కట్ చేసి పెడతారు, అంతే కదా?
అంతే సార్.
అంతే కదా. టమాటాలు మరి నాకు అది కాయలుగా ఉన్నాయి కదా, అలా వాళ్ళు రిక్వైర్మెంటా?
అంటే అది ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, అయినా కూడా కావాలన్నారు.
వాళ్ళు కావాల కావాలన్నారా?
ఇది నా ఉమ్, ఇది నాటు వెరైటీ.
పచ్చడికి చేసుకుంటుంటారు అలాంటి, అందుగురించి. చూశారు కదా, అక్కడ అమ్మవారి దగ్గర ఇక్కడ ఉన్నాయి కదా తెల్ల కాకరకాయలు, నల్లవి కూడా కొన్ని ఉన్నాయి.
కా తెల్ల కాకర,
ఒక నల్ల లేపండి, అది నల్లవి కూడా ఉన్నాయి కొన్ని. మిర్చి ప్లస్ ఇది ఏమంటారు క్యారెట్.
క్యారెట్,
అంటే క్యారెట్ ఒరిజినల్గా ఇలానే ఉంటుంది, ఇంకా మసిబుయ్యి మారడికాయ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అలా ఉంటుంది. ఇక ఇక చూడండి ఎర్ర తోటకూర, ఆహాహా చూడ చక్కర ఉన్నది.
ఎర్ర తోటకూర.
ఒక నిమిషం చూడండి, ఎర్ర తోటకూర అంటే నేను కూడా ఇప్పుడు కొత్తగానే చూస్తున్నా, అంటే ఇంతకుముందు నేను ఎప్పుడు వండుకోలేదు. అమ్మగారు చెప్పండి, ఇప్పుడు మీరు ఇంత పొలాన్ని సాగుబాటులోకి కూరగాయలు, ఆకుకూరలు, రకరకాల ఆకుకూరలు కూరగాయలు అన్నీ పెట్టేసి చేస్తుంది కదా, దీనికి మానవ వనరులు అంటే పనిచేసే వాళ్ళు పనిచేసే వాళ్ళు కావాలి కదా. మీరు వివిధ విషయాలపైన చర్చించినా కానీ పొలంలో క్షేత్రస్థాయిలో కూడా కొంతమంది మీతో పాటుగా పని చేయడానికి ఉండాలి కదా. ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఒక ఎంతమంది చెప్పండి.
ఒక ఫ్యామిలీ కుటుంబం ఉంటారు ఇక్కడే. ఇంకా మిగతా పక్క ఊరు నుంచి వస్తారు,
ఓహో, రెగ్యులర్గా వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారు.
వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళేమో ఉంటారు.
ఇక్కడ మాత్రం వీళ్ళు ఎక్కడ వాళ్ళమ్మా?
మహారాష్ట్ర family.
మహారాష్ట్ర నుంచి వచ్చి ఉన్నారా? Okay Okay. ఏం పేరు? ఖుషి. ఖుషి ఖుషి సినిమా పవన్ కళ్యాణ్ ఉంది కదా, ఆ ఖుషియా? Very good, nice, good name. पढ़ रहे हो? पढ़ रहा मैं मैडम, जा रहे स्कूल को? Very good, nice. అయితే మీరు ఇది పశువుల పేడను వాడతాడు అంతే కదమ్మా?
వాడుతాం.
Okay okay okay. ముగింపులో భాగంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ప్రపంచంలో ఎక్కడైనా ఎక్కడైనా ఎవరైనా మానవులు బతకాలంటే రకరకాల విషయాలతో పాటు ఇది అన్నము అంటే ఆహారం ఉండాలి. ఆహారానికి సంబంధించినటువంటి ఒక రైస్ ఉంటేనే కాదు, కూరగాయలు కూడా వండుకొని తింటుంటాం కదా, అలాంటి కూరగాయలు ప్లస్ ఆకుకూరలు. ఎందుకంటే పోషకాహారాల లేమి వల్ల చాలా ఇబ్బంది పడి రకరకాల రోగాలు వస్తుంటాయి కదా, వాటిని అధిరోహించాలంటే రసాయనిక ఎరువులు వాడి ఈ పంటలు పండించుకోకుండా సేంద్రియ ఎరువులే వాడి వాటిని పంట పండించుకొని ముందుకు తీసుకుపోయినట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే ఏ విషయమైనా చేయడానికి ముందుకు పోవచ్చు అని చెప్పేసి మేధావులందరూ చెప్తుంటారు కదా. అలాంటి విషయంలో భాగంగా ఈ రోజు మనం పిట్టల శ్రీశైలం గారు వారి సతీమైనటువంటి కృష్ణవేణి గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో చక్కనటువంటి ఆకుకూరలు కూరగాయలు వేసేసి ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళ వివిధ రకాల ఆకుకూరలు అయితే వేస్తున్నారు. అయితే ఇక్కడికే ఫోన్ చేసి వాళ్ళు ఈ ఈ ఇక్కడికి ఇక్కడికే వచ్చేసి క్షేత్రంలోకి వచ్చేసి వాళ్ళు ఈ యొక్క ఆకుకూరలు కూరగాయలు తీసుకొని వెళ్తుంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాంటి విషయాలను మనము ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్కరు ఇలాంటి పంటలు వేసి ముందుకు పోయినట్లయితే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం.